నా పేరు సయ్యద్ ఖాజా పాషా. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడ డోన్కు రావడం జరిగింది. మన దర్గా ప్రెసిడెంట్ హసన్ వలీ దర్గా ప్రెసిడెంట్ చిన్న రెహమాన్ గారు కూడా నాతో ఉన్నారు. ఈ ఉరుసు ఉత్సవాలు దాదాపు యాభై ఒకటవ సంవత్సరం నుండి కొనసాగించడం జరుగుతుంది ఇక్కడ మన దర్గా ఆధ్వర్యంలో. అయితే ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు ఇక్కడ గంధ ఉత్సవము చాలా ఘనంగా జరుగుతుంది.
ఈరోజు యాభై ఒకటవ ఉరుసు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. హజరత్ హసన్ వలీ హజరత్ మౌలాలి వారి ఉరుసు ఉత్సవాలు ఈరోజు నుంచి ప్రారంభమై ఈరోజు గంధము ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ ఉరుసు ఉరుసు రోజు కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇరవై మూడో తేదీ ఆదివారం జియారత్ కిస్తీ, ఆ రోజు కూడా అన్నదానము చెక్క భజన నిర్వహించడం జరుగుతుంది. ఈ దర్గా అభివృద్ధికి భక్తులు ప్రజల ధన సహాయంతోనే ఈ కార్యక్రమాలు మూడు రోజులు జరుగుతున్నాయి.